CTV.
Municipal ఎన్నికల ప్రచారం జోరందుకుంది. 3వ వార్డులో BJP అభ్యర్థి చంద్రకళ మద్దతుగా సిర్పూర్ ఎమ్మెల్యే పాల్వాయి హరీష్ బాబు ఇంటింటా ప్రచారం నిర్వహించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ మున్సిపల్ ఎన్నికల్లో బరిలో ఉన్న BJP అభ్యర్థులను గెలిపించాలని కోరారు. 3వ వార్డు అభ్యర్థి చంద్రకళ మాట్లాడుతూ ఎల్లవేళలా అందుబాటులో ఉండి వార్డు సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని హామీలిస్తూ తమదైన శైలిలో ప్రచారం చేస్తూ ఓటర్లను ఆకట్టుకుంటున్నారు. ఈ ప్రచార కార్యక్రమంలో BJP నాయకులు పాల్గొన్నారు.
को तरक्की चाहिए आपको, इस चंद्रकला दीदी को ज्यादा मेजॉरिटी से आप जिताइए, ये मेरी आशा करता हूं मैं आप लोग को। अगर चंद्रकला दीदी कुछ काम नहीं किए, मेरा घर इधर ही है, आप आओ, कौन सी भी रात में मैं आपके लिए काम करने के लिए रेडी हूँ। मेरे से नहीं होगा मैं MLA साहब के पास ले जाऊंगा, वो हमारे लिए कभी भी रात में हेल्प करते हैं। तो एक बार सोचिए और अपने चंद्रकला दीदी को अच्छा मेजॉरिटी से जिताना बोल के चाहता हूँ। जय श्री राम। सलाम वालेकुम सबको। अभी हमारे
वो लोग का भी रुक गया है। और थोड़े लोग को क्या है, जो विधवा लोग हैं उनको PF वो पेंशन भी नहीं आ रहा है, तो वो सबका जो भी प्रॉब्लम्स वो सॉल्व करेंगे। మీ అందరికీ ఒకటే చెప్తున్నాను, BJP తరఫు నుండి మనం గెలిస్తే మనకు రోడ్లు, డ్రైనేజ్ది ఉన్నది అది క్లియర్ అవుతుంది, అది ఒకటి కొత్తగా శాంక్షన్ అవుతుంది మనకు, అది పైప్ లైన్ స్టార్ట్ అవుతుంది, రోడ్ అవుతుంది, నల్లాలు అవుతుంది, మన ఇందిరమ్మ హౌస్ వస్తుంది. మీ అందరికీ ఏ సువిధలు ఏ కష్టం ఉన్నా అన్నీ మనం మెల్లిమెల్లిగా క్లియర్ చేస్తాం. కానీ అది ఎప్పుడైతుంది అంటే మనం గెలవాలి, మన అందరం ఒకటే అయితేనే గెలుస్తాం. సో మీరందరూ నన్ను సపోర్ట్ చేసేసి మీరు గెలవాలి, నన్ను గెలిపించాలి.
చంద్రకళ గారికి మద్దతుగా ఇవాళ ప్రచారం నిర్వహించుకోవడం, అందరం సాయంకాలం మిమ్మల్ని అందరూ కలుసుకోవడం అదృష్టంగా భావిస్తూ, 3వ నెంబర్ వార్డులో ఇదివరకు పనిచేసిన కౌన్సిలర్ గత 10 సంవత్సరాలుగా ఆయనే అధికారంలో ఉండే, ఇంకో 2 సంవత్సరాలు స్పెషల్ ఆఫీసర్ పదవి ఉంది, వాళ్ళే అధికారంలో చేస్తున్నాను.
మీద BJP జెండా, మన BJP జెండా ఎగురుతుంది నరేంద్రుడి కమలం జెండా, జనం గుండెల నిండా.
ఓహో నిధులన్నీ ఇచ్చేది ఢిల్లీ కేంద్రం, మోడీ సారు పుణ్యము, అత్తగారి సొమ్ములేమో అల్లుడు దానం, ఇదే దొరల విధానం.
నిధులన్నీ ఇచ్చేది ఢిల్లీ కేంద్రం, మోడీ సారు పుణ్యము, అత్తగారి సొమ్ములేమో అల్లుడు దానం, ఇదే దొరల విధానం.
ఓహో కేసీఆర్ కేంద్రమిచ్చే కేంద్రమిచ్చే.
గొప్పలట నిధులతోటి తెలంగాణ గడ్డ మీద బీజేపీ జెండా, మన బీజేపీ జెండా ఎగురుతుంది నరేంద్రుడి కమలం జెండా, జనం గుండెల నిండా.
ఓహో టైగరల్లె కదిలినాడు మన కిషనన్న కమలం జెండా బట్టి, దేశ ద్రోహుల తరిమే శాంతి భద్రతే తన ధ్యేయం అంటూ. హో!
టైగరల్లె కదిలినాడు మన కిషనన్న కమలం జెండా బట్టి, దేశద్రోహుల తరిమే శాంతి భద్రతే.
ఎవడే నిన్ను ఆపేటోడు, బండా పెడతాం వాణ్ణి. ఎవడే నిన్ను ఆపేటోడు, బండా పెడతాం వాణ్ణి అమ్మ తోడు.